నమస్తే, welcome to DY news.
Prakasam జిల్లా సింగరాయకొండ జై భీమ్ పీపుల్ జేఏసీ జాతీయ అధ్యక్షులు అంబటి కొండలరావు పుట్టినరోజు వేడుకలు జై భీమ్ పీపుల్ జేఏసీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు సిరంగుల వెంకటరత్నం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అంబటి కొండలరావుకి తన తల్లిదండ్రులు అంటే ప్రేమ, గౌరవం. అందుకే తన తండ్రి సంవత్సరికానికి తన పుట్టినరోజు వేడుక జోడించి ఆ వేడుకలో తన కన్న తల్లికి సన్మానం ఘనంగా చేశారు. అంబేద్కర్ ఆశయాల సిద్ధాంతాలు అతని అడుగుజాడల్లో నడవాలన్నదే కొండలరావు ఆశయం. తాను చీకట్లో ఉండి ఎదుటివారికి వెలుగునిచ్చే కిరణం. ఈరోజు 10 మందికి ఆయన ఆదర్శం. నేటి యువత ఎంతో మందికి ఆయనే ఆదర్శం. మంచితనం తన పేరు, మానవత్వం తన చిరునామా. తన ఒక్క అడుగుతో మొదలుపెట్టిన ప్రయాణం నేడు ఎంతో మంది యువత తన అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఎందరో ప్రజల గుండెల్లో ప్రజాసేవకుడిగా నిలిచిపోయిన ఏకైక వ్యక్తులు జై భీమ్ పీపుల్ జేఏసీ జాతీయ అధ్యక్షులు అంబటి కొండలరావు, సిరంగుల వెంకటరత్నం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు సిరంగుల వెంకటరత్నం అంబేద్కర్ ఆశయాల సిద్ధాంతాల కోసం అంబటి కొండలరావు చేసిన కృషి కోసం వివరించారు. తనకంటూ ఏమీ ఆశించకుండా దళిత వర్గాల ప్రజల కోసం తన కుటుంబాన్ని కూడా దూరం పెట్టిన సమాధాన సందర్భాలు ఉన్నాయని, దళితులు ఎక్కడున్నా ఏ సమస్యలో ఉన్నా గుర్తించి ఎక్కడికైనా వెళ్ళి సమస్యని తెలుసుకొని పరిష్కరించి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి వచ్చే గొప్ప వ్యక్తి అంబటి కొండలరావు అని సిరంగుల వెంకటరత్నం తెలిపారు. అతి తక్కువ సమయంలో ప్రజల గుండెల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న కొండలరావుకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జై భీమ్ పీపుల్ జేఏసీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు సిరంగుల వెంకటరత్నం.
నా పేరు సిరింగల వెంకటరత్నం. మాది వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేను రావటం జరిగింది. గరగపర్రు ఆత్మగౌరవ ఉద్యమ నాయకుడిగా నేను మరి ఉద్యమాల్లోకి రావటం జరిగింది. 2017 ఏప్రిల్ 24న మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామంలో మరి పంచాయతీ అనుమతితో నియమించటంటే దాన్ని అగ్రకులస్తులు అడ్డుకుని గ్రామాన్ని వెలివేయటం జరిగింది. దాంట్లో భాగంగా మరి నేను అప్పుడు ప్రభుత్వంలో గ్రామ ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. దాన్ని మేము మరి పూర్తిగా వ్యతిరేకించి ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టేదాకా మరి మేము ఆ గ్రామంలో మెయిన్ రోడ్డు తాడేపల్లిగూడెం నుంచి భీమవరం వెళ్ళే రోడ్డుని బ్లాక్ చేసి మరి ధర్నా చేసి మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఆ కారు ఎండలో కూర్చుని ధర్నా చేస్తే సబ్ కలెక్టర్ వారు వచ్చి ఆ ధర్నాకి హామీ ఇచ్చి విగ్రహాన్ని పెడతానని హామీ ఇచ్చి మరి అక్కడ ఆ ఉద్యమాన్ని మరింత బలపరచడం జరిగింది. హామీ ఇచ్చారే కానీ అది పేటలో పెట్టుకోమని చాలామంది చెప్పారు. కాదు, ఇది మాలపేటలోను మాదిగపేటలోను పెట్టితే అవదది, మాకు గ్రామ ముఖధర్మంలో పెట్టాలన్న ఒక నినాదంతో మేము అప్పుడు ఉద్యమం చేశాం. దాంట్లో పాపం సుమత్ కుమార్ అని గాంధీ కలెక్టర్ గారు, ఆయన సబ్ కలెక్టర్గా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా వచ్చారు. ఆయన ఆ విగ్రహాన్ని ఏదైతే గ్రామ నడిబొడ్డుని పెట్టడం జరిగిందో ఆ పెట్టిన తర్వాత అగ్ర కులస్తులందరికీ ఇబ్బంది కలిగి మరి పేటని వెలివేయటం జరిగింది. ఇది చాలా పెద్ద స్టోరీ, కానీ ఇప్పుడు ఈ సందర్భం కాదు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటానికి గతంలో నేను కొండలరావు గారు కమిటీలో చాలాసార్లు 2017 నుంచి ఆయన ఆ ఉద్యమానికి ఇక్కడి నుంచి ప్రకాశం డిస్టిక్ నుంచి ఈ సింగరాయకొండ నుంచి ఒక 2 టాటా ఏసీలు రైస్ మిక్చర్ సరుకులు తీసుకొచ్చి మరి గరగపర్రు అనే గ్రామానికి మరి ఆయన చేరవేయటం జరిగింది. అంటే మా దళితులు, ఎస్సీలు మరి వెలివేయబడ్డారు, గ్రామం నుంచి వెలివేయబడ్డారు, వాళ్ళకి తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్ళు లేవు, అనేక రకాలుగా అనేక ఇబ్బందులు పడుతున్నారని మరి ఇక్కడి నుంచి ఏదైతే మరి జాతి మీద ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న అభిమానం మరి ఇక్కడి నుంచి పశ్చిమ గోదావరి జిల్లా దాకా ఆయన్ని నడిపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో అనేక గ్రామాలు మరి ఆయన తిరగటం జరిగింది, అనేక జిల్లాలు తిరగటం జరిగింది. అలాగే ఎక్కడ ఇబ్బంది కలిగినా అక్కడ మరి ఇతను నిజాయితీగా ఇప్పుడు వరకు నేను చాలా మంది నన్ను కమిటీల్లోకి అనేక రకాలుగా అనేక కమిటీల్లో రమ్మన్నారు, కానీ నేను వెళ్ళలేకపోవటం కారణం ఏంటంటే 2017 నుంచి కూడా కొండలరావు గారు ఆయన మనస్తత్వం, అతను వ్యక్తిత్వం నచ్చి నేను ఈ కమిటీలో మరి చేయటం జరుగుతుంది, చేరటం జరిగింది. ఇప్పుడు వరకు 2017 నుంచి కూడా అనేక ఉద్యమాలు చూసాం. తర్వాత ఈయన కూడా చాలా ఉద్యమాలు చేశారు నాకన్నా ముందు నుంచి, ఎప్పటి నుంచో మరి అంబేద్కర్ గారు ఆ భావజాలాలతో ఉంటాం, ఆయన ఆశయాలకి మరి తీవ్రంగా మరి ఎదరగా తీసుకెళ్ళటం మరి జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని నాకు 2 రోజుల క్రితం చెప్తే నాన్నగారు వర్ధంతి కార్యక్రమం అలాగే నా birthday కార్యక్రమం ఉందన్న మీరు రావాలంటే నేను కంపల్సరీ వస్తానని నేను రావటం జరిగింది. ఇలాంటి నిజాయితీ పరుడు డబ్బులు సంపాదించకపోవచ్చేమో కానీ జనాల హృదయాల్లో మట్టుకి కొండలరావు ఎప్పుడు కూడా నిలిచిపోతాడు అన్నది మట్టుకి సత్యం అది. ఎందుకంటే నాకు తెలుసు, చూశాను నేను చాలా 2015 నుంచి కూడా ఈ వ్యక్తిని నేను అబ్జర్వ్ చేశాను. చాలామంది చాలా రకాలుగా ఉద్యమాల్లో ఏదో ఆశించి చేస్తారు. ఇతను అలా చేయలే, ఏది కూడా ఆశించేవాడు కాదు. అవసరం వస్తే ఇతను సొంత డబ్బులు ఖర్చు పెట్టి, జేబులో ఖర్చు పెట్టి, డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాడు. చాలా ఎవరో వెళ్ళలేం కూడా. శ్రీకాకుళంలో సంఘటన జరిగిందంటే శ్రీకాకుళం వెళ్ళిపోతాం, ఇటు నెల్లూరు లేకపోతే అటు ఈ రాష్ట్రమే కాదు తెలంగాణలో సంఘటన జరిగిందంటే తెలంగాణ వెళ్ళిపోతాం. అలాంటి వ్యక్తి ఎవరో రాకపోయినా ఒక్క వ్యక్తి ఒక్కడైనా వెళ్ళిపోతాడు తప్ప ఆ సంఘటన దగ్గరికి కంపల్సరీ నేను అటెండ్ అవ్వాలి, హాజరవ్వాలన్న ఆలోచన విధానం ఆ మనిషి హృదయంలో ఉండటం చాలా గొప్ప విషయం. మరి అంబటి చెన్నయ్య గారు కుమారుడు ఒక ఉద్యమ నాయకుడిని మరి ఈ గ్రామానికి అందించడం చాలా గర్వకారమైన విషయం. ఎందుకంటే చాలామంది స్వార్థాలకే ఆలోచించి రకరకాల సంపాదనలు లేదా బిజినెస్లు చేసుకున్నారు. ఈయనకున్న ఏదైతే వర్క్షాప్ ఉందో వర్క్షాప్ మీద దృష్టి పెడితే ఇతను చాలా సంపాదించవచ్చు. కానీ దాన్ని కూడా అప్పుడప్పుడు కూడా వదిలేసి ఈ ఉద్యమాలకి వీటికి సమస్యల మీద పోరాడటానికి మరి టైం అంతా ఎక్కువ కేటాయించి మరి ఈయన కుటుంబాన్ని కూడా పాపం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటారు. ఎక్కడైనా ఏదైనా సంఘటన ఉందంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు అర్ధరాత్రి. అలాంటి వ్యక్తి మాకు జాతీయ అధ్యక్షుడిగా ఉండటానికి ఉన్నందుకు మాకు చాలా గర్వకరమైన విషయం ఇది. నాకు ఈ చిన్న అవకాశం మరి ఉద్యమ నాయకుడిని అందించిన చెన్నై గారికి, ఈ వర్ధంతి కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ మరొక్కసారి నా మనస్ఫూర్తిగా జై భీమ్ చెప్తూ సెలవు తీసుకోండి. జై భీమ్.
పీపుల్స్ ఎడ్యుకేషన్ రాష్ట్ర అధ్యక్షులు బంగారు బాబు గారు, సభాధ్యక్షులు కొండలరావుకి ఇస్తున్నాను, ఆయన జరిపించాలా? సరే, అయితే ముందుగా పుల్లయ్య బోధి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. చిత్రపటాలకి పూలమాలలు చేసి కార్యక్రమం ప్రారంభిస్తారు. సభ మొదలవుతుంది.
గారు, మా మామగారు సుబ్బారావు గారు కార్యక్రమాల గురించి.
హలో, అక్కడ నేను ఈరోజు రాను అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంకి విచ్చేసినటువంటి చాలా మంది పెద్దలు, అంబేద్కరిస్టులు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మేధావులు కూడా చాలామంది ఉన్నారు. మాకంటే జ్ఞానవంతులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను బుద్ధ వందనాలు, ధమ్మ వందనాలు, సంఘ వందనాలతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. జై భీమ్. ఏమైతే ఉన్నాయి మీరు కానివ్వండి, నేను చెప్తుంటే మీరు కానీ 10 పారమితలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనిషి ఆచరిస్తే మనిషి యొక్క జీవనంలో చాలా ఉన్నతమైన జీవనం జీవిస్తారు. చాలా ఉన్నతంగా ఆత్మగౌరవంతో మనిషిలాగా బ్రతకవచ్చు. అయితే ఈ వైదిక మతం తర్వాత మరి ఒక మతం క్రిస్టియానిటీ ఈ భారతదేశంలో వేళ్ళూనుకోవటం, ఇలాగా అంటే ఫారెన్ నుంచి వచ్చినటువంటి మతాలే మన దేశంలో ఎక్కువగా వేళ్ళూనుకొని అవే భావజాలాన్ని ఎక్కువగా మత భావజాలాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాయి. అయితే మన దేశంలో జన్మించినటువంటి మతాలు ఏవైతే ఉన్నాయో, ధర్మాలు ఏవైతే ఉన్నాయో, అది బౌద్ధం కావచ్చు, జైనం కావచ్చు, అలాగే సిక్కు కావచ్చు, ఇలాంటి మతాలు మన భారతదేశంలో అమర హై, అమర హై, అమర హై, అమర హై.
అమర హై చెన్నయ్య గారు, అమర హై చెన్నయ్య గారు, అమర హై చెన్నయ్య గారు, అమర హై చెన్నయ్య గారు.
పుష్పాలు ఫోటో ఉంటే తీయండి. మీరు ఫోటో తిప్పుకోలే, ఫోటో తీయండి. విగ్రహాలు కూడా ఆ పూలు వేయండి, పూలు సమర్పించండి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము, వర్ధిల్లాలి అంబేద్కర్ భావజాలము. బౌద్ధాన్ని స్వీకరిద్దాం, సమతా భారతాన్ని నిర్మిద్దాం. బౌద్ధాన్ని స్వీకరిద్దాం, సమతా భారతాన్ని నిర్మిద్దాం. బౌద్ధాన్ని స్వీకరిద్దాం, సమతా భారతాన్ని నిర్మిద్దాం.
మీరేమన్నా డాక్టర్?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ doctor Babasaheb Ambedkar. SC ST BC Muslim minority ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ ఐక్యత. జై భీమ్, జై భీమ్,
బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పంచశీలాలు స్వీకరించడానికి మన కొండలరావు కుటుంబం మరియు ఇక్కడికి వచ్చిన బంధువులు, మిత్రులు అందరూ కూడా మేము ఏదైతే త్రిశరణాలు చెప్తామో వాటిని కూడా మీ నోటితో పలకమని అడుగుతూ అందరూ లేచినట్లయితే గౌరవంగా ఆ త్రిశరణ పంచశీల చెప్తాం. Okay, 1, 2, 3, okay. బుద్ధం నమామి, ధమ్మం నమామి, సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి,
ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి,
ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి,
ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి,
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి.
సావదా
సిక్ఖాపదం సమాదియామి.
సిక్ఖాపదం సమాదియామి.
సురామేరయ
సురామేరయ
మజ్జపమదఠానా
మద్యపమదటాన వేరమణి
వేరమణి సిక్ఖాపదం సమాదియామి.
సిక్ఖాపదం సమాదియామి.
సాధు సాధు సాధు.
సాధు సాధు సాధు.
జై భీమ్, జై బుద్ధం, జై భారత్, జై భీమ్ చెన్నై గారు, జై భీమ్ చెన్నై గారు, జోహార్ చెన్నై గారు.
జై భీమ్, జై బుద్ధం, జై భారత్, జై భీమ్, జై భీమ్, జోహార్.
కలెక్టర్ గారు, ఏఐ గారు.
ఐదుగురు బిడ్డలం అయితే, ఐదుగురు కొడుకులం అయితే ఒక కొడుకు చనిపోయాడు. లేక లేక పుట్టిన నా చెల్లెమ్మ భర్త మా బావగారు ఇతనే మీడియాలో పనిచేస్తున్నాడు, మాణిక్యరావు గారు. మాణిక్యరావు గారు మాకు లేక లేక ఆమె కోసమే మమ్మల్ని కడుపులో పెట్టుకుందని మా అమ్మ ఎప్పుడు అంటూ ఉంటుంది. ఆ భర్తే మా బావగారు మాణిక్యరావు గారు.
నీ జన్మ వేడుక మా దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక, నీ జన్మ వేడుక. Happy birthday to you, happy birthday to you, happy birthday to you my dear Yedukondalu, నీ జన్మ వేడుక, నీ జన్మ వేడు. హ్యాపీ birthday కొండల గారికి అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday to you కొండల గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఆయన ఎన్నో జన్మ దినోత్సవాలను ఇలాగే జరుపుకోవాలని సమాజానికి ఎలక్ట్రికల్ ఏఐ గారు.
ఐదుగురు బిడ్డలం అయితే, ఐదుగురు కొడుకులు అయితే ఒక కొడుకు చనిపోయాడు. లేక లేక పుట్టిన నా చెల్లెమ్మ భర్త మా బావగారు ఇతనే మీడియాలో పనిచేస్తున్నాడు, మాణిక్యరావు గారు. మాణిక్యరావు గారు మాకు లేక లేక ఆమె కోసమే మమ్మల్ని కడుపులో పెట్టుకుందని మా అమ్మ ఎప్పుడు అంటూ ఉంటుంది. ఆ భర్తే మా బావగారు మాణిక్యరావు గారు.
నీ జన్మ వేడుక మా దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక, నీ జన్మ వేడుక. Happy birthday to you, happy birthday to you, happy birthday to you my dear ఏడు కొండలు, నీ జన్మ వేడుక, నీ జన్మ వేడు. హ్యాపీ birthday కొండల గారికి అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. హ్యాపీ birthday టు you కొండల గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆయన ఎన్నో జన్మ దినోత్సవాలను ఇలాగే జరుపుకోవాలని సమాజానికి.
వాతావరణం బాగలేదు.